నేను కోర్టు దగ్గర నుంచి వస్తున్నాను ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నారు సార్ ఎవరు బాబారు ఇంట్లో ప్రజాశాంతి పార్టీ రావాలి పాలు రావాలి సార్ ఇప్పుడే కోర్టు అంతే కదా పాల్ రావాలి పాలను సిస్టర్ బాగున్నారా సూపర్ రేపు మళ్ళా కోర్ట్ హియరింగ్ ఎలక్షన్ ఎలక్షన్ పిటిషన్ వేసాను అడ్మిట్ అయింది రేపు హియరింగ్ కోర్ట్ సెవెంటీన్ లో ఉదయం ఎలక్షన్ ఏప్రిల్ లో ఎందుకు జరుగుతుంది మేలో జరగాలి అది పాల్ రావాలి పాలన మారాలని అందరికీ చెప్పండి ఓకే పాలిండి ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ ఆనరబుల్ సీనియర్ జడ్జ్ ఈరోజు హైకోర్టులో ఏప్రిల్లో ఎలక్షన్ ఏంటి మేలో కౌంటింగ్ ఏంటి నలభై రోజుల్లో ఎవరు ఈవీఎంలను కాపాడుతారు నేను రిపోర్ట్లు అన్ని ఇచ్చాను అన్ని పార్టీలు దీన్ని అపోజ్ చేస్తున్నాయి ఎలక్షన్ అవ్వగానే కౌంటింగ్ అవ్వాలి మీరు ఏప్రిల్లో ఎలక్షన్ పెడితే కౌంటింగ్ ఏప్రిల్లోనే చేయండి టూ త్రీ డేస్లో మన తెలంగాణలో చేసినట్టు అది హైకోర్ట్ ఐ ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ టు ద చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆన్రబుల్ హైకోర్ట్ అండ్ ఆన్రబుల్ జడ్జెస్ రేపు ఈ మ్యాట్రిక్ పోస్ట్ చేశారు అవినీతి జరగకుండా ఈవీఎంలు రిప్లేస్ అవ్వకుండా ఉండాలి అంటే మేలో ఎలక్షన్ జరగాలి జనవరి తొమ్మిదిని నేను చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి కి హోటల్లో మీకు మీరందరూ రిపోర్ట్ చేశారు అంతకంటే వెయ్యి రెట్లు ముఖ్యం ఇప్పుడు లక్ష రెట్లు ముఖ్యం ఎందుకు చెప్పంట్రా ముగ్గురు ఎలక్షన్ కమిషనర్స్ లో ఉండవాయి ముగ్గురు ఎలక్షన్ కమిషనర్ లో ఇద్దరు రాజీనామా చేశారు ఎగ్నెస్ ద సుప్రీం కోర్టు ఆర్డర్ ఒక ఎలక్షన్ ఆఫీసర్ తో వాయుముడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాను ఇరవై పాయింట్లు ప్రొడ్యూస్ చేశాను ఎలక్షన్ ఏప్రిల్ అయి మేలో కౌంటింగ్ అయితే ఈవీఎంలు ఇప్పటికే రెండు వేల పదిలో డిప్యూటీ కలెక్టర్ కంప్లైంట్ చేశారు నాలుగు వేల ఈవీఎంలు దొరకలేదని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్ గారికి జనవరి నైన్త్లో అంతకు ముందు పర్సనల్గా కలిసి అనేక సార్లు మేము రిక్వెస్ట్ చేశాం వారు వినలేదు గనుక నోటిఫికేషన్ ఈ వారంలో వస్తుంది గనుక నోటిఫికేషన్ రాకముందే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జ్యూరిడిక్షన్ ఉంది గనుక ఎలక్షన్ మేలోనే కండక్ట్ చేయండి వెంటనే రెండు మూడు రోజుల్లో కౌంట్ చేయండి ప్రపంచంలో ప్రతి దేశంలో డెమోక్రాటిక్ దేశంలో ఎలక్షన్ అయిన రోజునే ఓట్లు లెక్క పెడతారు మన దేశంలోనే ముప్పై నలభై రోజులు వెయిట్ చేయడం ఆ దరిద్రం మనకొద్దు అని లీగల్గా సుప్రీంకోర్టు సైటేషన్స్ ఫైల్ చేశాను అంతేకాకుండా నిన్న మంచి చీఫ్ ఎలక్షన్ కమిషనరు ఎలక్ట్ సీనియర్ ఎలక్షన్ కమిషనరు నా మిత్రులు గోయల్ గారు రాజీనామా చేశారు ఎలక్షన్ కరప్షన్ అవుతుంది అని చూసుకోండి సుప్రీంకోర్ట్ జడ్జిమెంట్ ప్రకారం రేపు మీరు కోర్టుకు వస్తే వింటారు నా ఆర్గ్యుమెంట్సు సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ప్రకారం ముగ్గురు కమిషనర్స్ ఉండాలి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఒకరే ఉన్నారు ఎలక్షన్ జరపా కోడదు చట్ట ప్రకారం రాత్రి మీద రాత్రి మీద ఎవరినో తెచ్చి పెట్టేసి పెట్టేసి వాళ్ళు వన్ మ్యాన్ షో వద్దు ఈ దేశంలో ఇది డెమోక్రాటిక్ నేషన్ సెక్యులర్ నేషన్ ఫండమెంటల్ రైట్స్ ఆర్ బీయింగ్ వైలేటెడ్ ఆర్టికల్ ఫోర్టీన్ నైన్టీన్ ట్వంటీ వన్ ఆర్ వైలేటెడ్ ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ అండ్ త్రీ సో మెనీ ఆర్టికల్స్ ఐఎమ్ కోటింగ్ ఎలక్షన్ కమిషన్ హ్యాజ్ రెస్పాన్సిబిలిటీ దేర్ ఫార్ ది ఆనరబుల్ హైకోర్ట్ ఐ హావ్ అప్రోచ్డ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఆల్రెడీ సుమోటో లెటర్ పంపించాను కనుక నీతి జరగాలని ప్రార్థించండి అందరికీ ఈ విషయం షేర్ చేయండి అన్ని పార్టీలు కలిసి నాకు మద్దతు ఇవ్వండి అందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుదాం పాలన రావాలి పాలన మారాలి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్కి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడ్డానికి ఇంకా మేము చూసారా మీరు బాబుమోహన్ గారు జాయిన్ అయ్యారు మార్చి నాలుగులో టీడీపీని కాదని బీజేపీని కాదని బీఆర్ఎస్ని కాదని అది మన పార్టీ నూట ఇరవై మంది ఐపీఎస్లు జై మనది బహుజనుల పార్టీ మనం కుటుంబ పార్టీకి వ్యతిరేకం కుల పార్టీకి వ్యతిరేకం ప్రజాశాంతి పార్టీ రావాలి మార్పు రావాలి ఆ మార్పు మీరే తేవాలి రేపు విజయం రావాలని ప్రార్థించండి థ్యాంక్ యూ ప్రజాశాంతి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం కాపుల మీద గౌరవం ఉంటే కాపు నాయకులందరూ ప్రజాశాంతి పార్టీలో ఎందుకు చేరుతున్నారు ఈ రెండు పార్టీల్లో ఉన్న కాపులందరూ బయటికి రండి అంబేద్కర్ ఆశయాలు నెరవేరండి నెరవేర్చండి పూలే ఆశయాలు నెరవేర్చండి మనం బీసీ ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం తొంభై శాతం ఉన్నాం ఎనభై ఆరు శాతం కంటే పైని ఏ రెండు కులాలే రెండు కుటుంబాలనే వెళ్ళాలి నేను మీ కొరకు వచ్చా దేవుడు పంపగా చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కరూ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ కాల్ చేయండి జాయిన్ అవ్వండి మార్పు తీసుకొద్దాం ప్రతి కుటుంబానికి ఉన్న ఐదు కోట్లు అప్పు తీర్చుతాను అభివృద్ధి చేస్తాను మీ కన్నీరు తుడుస్తాను అందరికీ అన్ని విధాలు ఉచిత విద్య ఉచిత వైద్యు రైతులకు స్టీల్ ప్లాంట్ ఎవరు ఆపారు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని ఇదే హైకోర్టులో నేను ఆర్గ్యూ చేసి ఆపడం జరిగింది కొనకుంట ఎవరు అమ్ముతున్నారు మోదీ ఎవరికి అమ్ముతున్నారు ఆయన ఫ్రెండ్ అదానికి ఎంతకు అమ్ముతున్నారు ఎనిమిది లక్షల కోట్లది ఎనిమిది వేల కోట్లకి అంటే వంద రూపాయలది రూపాయికి అమ్ముతున్నారు ఎవడైనా సత్తా ఉందా ఇప్పుడున్న రాజకీయ నాయకులు బీజేపీ మోదీ తొత్తులా కారా